అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 5 ఏళ్లలో జరిగిన కుంభకోణాలు బయటకు వస్తూనే ఉంటాయి అడపాదడపా అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన నేరాలు, పాపాలు, తప్పులు, కుంభకోణాలు, అవినీతి వ్యవహారాలు ఇన్ని కాదు. సో అవి నెక్స్ట్ 25 ఏళ్ళైనా బయటకు వస్తూనే ఉంటాయని చాలాసార్లు నేను చెప్పాను. సో ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన ఒక అంశం ఏంటంటే, ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ చేస్తామని వైసీపీ హయాంలో 2020లో రేషన్ వాహనాలు కొన్నారు, గుర్తుంది కదా. ఒకేసారి 9,000కు పైగా వాహనాలు కొనుగోలు చేశారు. దీనికోసం ప్రభుత్వం 1600 కోట్లు ఖర్చు పెట్టింది. మిగిలింది బ్యాంకు లోను ఇప్పించారు. ఒక్కొక్క వాహనం ఖరీదు 5,81,000 దాని ఖరీదు. దానికి 3,48,000 లోన్ వచ్చింది. ప్రభుత్వం ఒక్కొక్క వాహనానికి 58,000 చొప్పున ఇచ్చారు. అంటే 10% ప్రభుత్వం ఇచ్చింది. మిగిలిందేమో సబ్సిడీ ఇచ్చారు, లోన్ ఇచ్చారనమాట. కొంత లబ్ధిదారుడు కూడా పెట్టుకున్నాడు. సో ఇందులో స్కామ్ ఏంటి అంటే, నిజానికి ఈ వాహనాలు కొన్న తర్వాత నిజంగా రేషన్ డోర్ డెలివరీ జరిగిందా అండి? ఇంటింటికి తీసుకొచ్చారండి? నాకు తెలిసి అంతకుముందు రేషన్ కావాలంటే లబ్ధిదారుడు కార్డు పట్టుకొని రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళేవాడు కదా. వైసీపీ వచ్చాక ఈ వాహనాలు పెట్టాక ఈ వాహనాలు ఏం చేసాయి, ఆ స్ట్రీట్లోకి వెళ్ళి ఆ వీధిలో ఒకచోట ఆగుతారు. ఇంటింటికి వెళ్ళరు వీళ్ళేమి. ఆ వీధిలోకి వెళ్ళి ఆ వీధిలో ఒక చోట ఆగుతారు. ఆ వీధి వాళ్ళు ఆగిన దగ్గరగా లబ్ధిదారులందరూ కార్డులు పట్టుకొని వచ్చి లైన్లో ఉండాలి. అదే కదా జరిగింది వైసీపీ హయాంలో, అదే జరిగింది. సో ఇది అంటే వీళ్ళ పర్పస్ నెరవేరలేదు, కానీ ఖర్చు అయిపోయింది. 1600 కోట్లు ప్రభుత్వం ఖర్చు చేసింది. బ్యాంకులేమో లోన్లు ఇచ్చాయి. ఇందులో కొంతమంది ఈఎంఐ తిరిగి కట్టట్లా. వీళ్ళేమో మాకు జీతాలు పెంచండి, మాకు ప్రభుత్వం ఇచ్చే జీతాలు సరిపోవట్లేదు, ఈఎంఐలు కట్టలేకపోతున్నాం అని చెప్పి చెప్తున్నారు. సో ఇందులో బయటకు వచ్చిన తాజా అంశం ఏంటంటే, వీళ్ళు అంటే ఈఎంఐలు కూడా ప్రభుత్వం కడుతుందిలే, పౌర సరఫరాల శాఖ ద్వారానే చెల్లిస్తుంటారు. సో దీనిలో బయటకు వచ్చిన వ్యవహారం, దీనిలో ఒక పెద్ద కుంభకోణం జరిగింది. వాస్తవ విలువ కంటే ఎక్కువ ఖర్చు పెట్టారు. సో ఇది ఒకటి దుర్వినియోగం, అంటే అవి యూజ్ అవ్వలేదు. వీళ్ళు ఏ పర్పస్ కోసం ఖర్చు పెట్టారో, దేనికోసం ఆ విధానాన్ని తీసుకొచ్చారో అది యూజ్ అవ్వలేదు, ఆ పర్పస్ నెరవేరలేదు. మరోవైపు కుంభకోణం జరిగింది, ఎక్కువ రేటుకి పెట్టుకున్నారు. మరోవైపు వీళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళనే ఎంపిక చేశారు, డోర్ డెలివరీకి వైసీపీ వాళ్ళనే ఎంపిక చేశారు. ఇలా రేషన్ వ్యవస్థని ప్రక్షాళన పేరిట చిన్నాభిన్నం చేసి పడేశారు. సో దీని మీద ఇప్పుడు ప్రభుత్వం ఎంక్వైరీకి రెడీ అవుతోంది. నేను 3 రోజుల కిందట మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, ఈ వాహనాల కొనుగోలులో చాలా పెద్ద కుంభకోణం జరిగింది, దాన్ని వెతికి తీస్తున్నాము అని. సో దీన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇంటర్నల్గా విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారు. అసలు ఈ టెండర్లో వీళ్ళు సప్లై చేసింది ఎవరు, ఇన్ని వాహనాలు ఏ కంపెనీకి వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు, ఆ కంపెనీ వాస్తవంగా బయటకు అమ్మే ప్రైస్ ఎంత, ప్రభుత్వానికి ఎంతకి ఇచ్చారు, సో వీళ్ళకి ఇదంతా కూడా ఈ వ్యవహారం ఎప్పుడు జరిగింది, దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారు. విజిలెన్స్ వాళ్ళు మేబీ ఒక నెల 15 రోజుల్లో ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రభుత్వానికి పౌర సరఫరాల శాఖ రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ఆధారంగా పౌర సరఫరాల శాఖ ఏసీబీకో లేదంటే ఇంకెవరికో విచారణకు ఇస్తారనమాట. సో దీనిలో ఇది జరిగినప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రిగా కొడాలి నాని గారు ఉన్నారు. 2020-21లో ఈ వాహనాలు కొన్నారు. అప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని గారు. 2022 మే నెల వరకు ఆయనే ఈ శాఖను చూశారనమాట. కాబట్టి దీనిలో ఏమాత్రం తేడా ఉన్నా ఫస్ట్ ఇరుక్కుపోయేది ఆయనే. ఇప్పటికే కొడాలి నాని గారికి సంబంధించి ఏం దొరుకుతుందని చూస్తున్నారు. సో ఈ స్కాము కొంచెం పెద్ద తరహాగానే ఉండబోతోంది అనేది ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అయితే పూర్తి స్థాయిలో ఎంత జరిగింది ఏంటనేది తెలీదు. ప్లస్ ఒకటి, ఏ డిపార్ట్మెంట్లో స్కామ్ జరిగినా అందులో అంతిమ లబ్ధిదారు అప్పుడు ప్రభుత్వ బాస్ మాత్రమే. అప్పుడు ప్రభుత్వానికి బాస్ ఎవరున్నారో ఆయన మాత్రమే. అది అబ్కరీ శాఖలో జరగని, గనుల శాఖలో జరగని, పౌర సరఫరాల శాఖలో జరగని, ఏ శాఖలో అయినా జరగని, అంతిమంగా లబ్ధిదారు ఒకళ్ళే ఉన్నారు. మిగిలిన వాళ్ళందరికీ చిల్లర మాత్రం పనిచేశారు. సో అది ఏంటి, ఎవరి లెక్కలు ఎంత, ఎవరి వాటా ఎంత, అసలు ఓవరాల్ స్కామ్ ఎంత అని తెలుసుకోవడానికి కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎంక్వైరీకి ఆదేశించింది. Thank you.